సార్, రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది? ఎవరు సీఎం అయితే బాగుంటుంది?
సరే, అసెంబ్లీ ఎన్నికల సంగతి అలా ఉంచితే ఇప్పుడు మన విజయవాడ వెస్ట్లో ఆసిఫ్ గారి కోసం మనం శత విధాల ప్రయత్నం చేస్తున్నాం. ఆయనకు ఒకసారి అసెంబ్లీలో పంపిద్దామని. ఎందుకంటే ఆయన అర్హుడైన క్యాండిడేట్, ఎలిజిబుల్ పర్సన్. మన ysrcp పార్టీ పెట్టిన ఫస్ట్ నుంచి ఉన్నాడు పాప. ఆయన కార్పొరేటర్గా కూడా చేశాడు, కార్పొరేటర్గా అనుభవం ఉంది, ప్రజల్లో మంచి నేమ్ అండ్ ఫేమ్ కూడా సంపాదించుకున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత విజయవాడ సిటీ ప్రెసిడెంట్గా చేశారు. దట్టు మిగతా వాళ్ళకి ఎవరికి ఎటువంటి పదవులు ఇచ్చినా కానీ ఆసిఫ్ నీకు తర్వాత చూస్తానని మన సీఎం గారు చెప్తే ఆయన సైలెంట్గా ఉన్నాడు.
ఉమ్,
పోయినసారి అది ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయాల్సింది, అయినా కానీ నీకు ఏదో నేను కార్పొరేషన్ ఇస్తాను, మైనారిటీ కార్పొరేషన్, నువ్వు కొద్దిగా నాలుగు రోజులు పక్కన ఉంటే మళ్ళీ సైడ్గా ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
అన్ని విధాలు ఆయన ఫ్లెక్సిబుల్గా సీఎం గారి మాట కాదనకుండా, మాట జవదాటకుండా ఆయన్ని ఫాలో అవుతూ వచ్చినందుకు సీఎం గారు ఈసారి విజయవాడ వెస్ట్ పీపుల్ అందరి కోరిక తీర్చారు.
ఉమ్,
జనమంతా ఆసిఫ్ గారు కావాలన్నారు. ఆ ఆ విషయం ఆయనకు తెలిసి ఆసిఫ్ని ఇక్కడ అలాట్ చేశారు. సో ఆయన నమ్మకం వమ్ము కాకుండా ఆసిఫ్ గారిని అసెంబ్లీకి పంపించడం కోసం విజయవాడ వెస్ట్ ప్రజలు మొత్తం శత విధాల ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్,
ఓన్లీ పార్టీ వాళ్ళే కాదు, all out Vijayawada West complete educated people.
ఉమ్,
ఇది విజయవాడ ఏంటంటే ఎడ్యుకేషన్, మన విజయవాడ వెస్ట్ ఎడ్యుకేషన్ హబ్. ఇక్కడ చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్,
మరి ఆసిఫ్ ఫస్ట్ నుంచి ఉన్నాడు, సింపతి ఉంది, మంచి వ్యక్తి. ఇప్పుడు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉంది, అది ఫైనాన్స్ సంబంధించింది. ఏమన్నా చిన్న ఇంత రిమార్క్ ఉందా అతను ఆసిఫ్ గారికి? మిస్టర్ క్లీన్గా బయటకు వచ్చాడు.
ఉమ్.
అలా కార్పొరేటర్గా చేశాడు, మిస్టర్ క్లీన్గా బయటికి వచ్చాడు. ఎటువంటి మచ్చలేని నాయకుడు కేవలం ఆసిఫ్ మన విజయవాడ వెస్ట్కి మాకు కనిపించే వ్యక్తి. అటువంటి వ్యక్తిని వదులుకుని వేరే వాళ్ళకి ఎందుకు చేస్తాం మేము? అటువంటి వ్యక్తిని కాకుండా ఎవరిని అసెంబ్లీలో పంపిస్తాం మనం? So he is a permanent member of this Vijayawada West as assembly member and he will success in this election definitely, we assure you.
He is elected person.
కూటమిలో భాగంగా జలీల్ ఖాన్ గారికి ఇచ్చే అవకాశం ఉందని మళ్ళీ ఒక టాక్ వస్తుంది కదా. జలీల్ ఖాన్ గారిని ఈ వెస్ట్లో, విజయవాడ వెస్ట్లో నమ్మే అవకాశాలు ఉన్నాయంటారా?
ఇవ్వరు, ఇవ్వరు, జలీల్ ఖాన్ గారికి ఇవ్వరు.
ఉమ్,
ఎందువల్లంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక పట్టుదల గల మనిషి, ఆయన ప్రిన్సిపల్డ్ మనిషి, ఒక సిద్ధాంతం మీద పోయేవారు.
ఉమ్,
అసలు జలీల్ ఖాన్ ఉంటే ఆయన డెఫినెట్గా మినిస్టర్ అయ్యేవాడు కదా, వేరే వాళ్ళు ఎందుకు అవుతారు?
ఉమ్,
ఒబ్బడి మినిస్టర్ అయ్యేవారు కదా.
ఉమ్,
ఆ చేతిలో చదువుకొని వాళ్ళ టఫ్ మూమెంట్లో వచ్చి నేను నిలబడతానంటే సీఎం గారు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారు? పైగా సీఎం గారిని జలీల్ ఖాన్ గారు ఇప్పటిదాకా కలవలేదు కదా.
ఉమ్,
వేరే మధ్యలో హై హై కమాండ్ హై లీడర్స్తో కలుస్తున్నారు కానీ సీఎం గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదుగా.
ఉమ్, ఉమ్,
ఇంకెప్పుడు ఇస్తారు, ఎప్పుడు తిరుగుతారు ఆయన? ఆసియా almost forty percent fifty percent cover చేశారు కూడా విజయవాడ వెస్ట్.
ఉమ్.
పబ్లిక్లో కూడా మన కన్ఫ్యూజన్ వస్తుంది కదా, నాలుగు రోజులు ఆసిఫ్ నమ్మలు జలీల్ ఖాన్, అటువంటి తప్పు సీఎం గారు చెయ్యరు. ఏ we belief, అది మేము నమ్ముతున్నాం, అలా అటువంటి ట్రెండ్ రాదని చెప్పేసి.
గతంలో కూడా మైనార్టీ సామాజిక వర్గానికి జగన్ గారు మస్తు చేశా అని చెప్పుకొస్తున్నారు.
అవును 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 దానికి ఎవరు దానికి ఎవరు కాదనరు.
డిప్యూటీ సీఎం కూడా సీట్ ఇవ్వడం జరిగింది. ఆ, మరి ఆసిఫ్ గారు గెలిస్తే మిని ఉమ్,
సీఎం గారు మైనారిటీస్కి వెన్నుదన్నుగా ఉన్నారు. చేయాల్సింది ఏదో చేశారు ఆయన చేత మటుకు.
ఉమ్.
ఇంకా అవి ఇవి చేయాలంటే నెక్స్ట్ ఇంకా చేస్తారు.
ఉమ్.
బట్ మైనారిటీ కోటాలోనే ఇచ్చారు కదా ఆసిఫ్ గారికి.
అవును.
విజయవాడ వెస్ట్ మైనారిటీ సంగతి అందరికీ తెలుసు.
ఉమ్.
హైదరాబాద్ పాత బస్తీ ఎలాగో విజయవాడ పాత బస్తీ ఇది.
ఉమ్.
అక్కడ మీకేమో అసెంబ్లీకి వాళ్ళు ముస్లిమ్స్ని పంపిస్తారు, ఇక్కడ అసెంబ్లీకి మేము ముస్లిమ్స్ని పంపిస్తాం. ఇన్ జనరల్గా మన కోట ఉంది కదా, ముస్లిమ్స్ కోటాలో ముస్లిం జనాభా ఉన్నప్పుడు ముస్లిం వ్యక్తిని పంపకపోతే ఇంకెవరిని పంపిస్తాం?
అవును.
ముస్లిం కోటా ఉంది కదా మన ఆంధ్రాలో, ముస్లింలు శాసించే స్థాయిలో ఉన్నారు.
అవును.
పైగా విజయవాడ వెస్ట్లో మెజారిటీ కూడా ముస్లిమ్స్ ఎక్కువ. సో ముస్లిమ్స్ క్యాండిడేట్ పంపించిన ధర్మం న్యాయం కూడా అది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది గతంలో కూడా మన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారిని మన మన సీఎం గారు నేను క్యాండిడేట్ సెలెక్ట్ చేస్తే మీరు ఏమంటే మనం చేశాం కదా, నాన్ ముస్లిం కూడా మనం ఆదరించాం కదా.
అవును. అవును.
మరి ఈసారి ముస్లింని ఆదరించడం తప్పే ఉంది, ఆదరించాలి కూడా.
అదే ఈసారి విజయ విజయవాడకు మొత్తానికి ఒక మంత్రి పదవి రాబోతుంది, ఆసిఫ్ గారే అదే అని నేను.
విజయ విజయవాడకి ఇస్తారు, డెఫినెట్గా ఇస్తారు మంత్రి పదవి.
ఉమ్.
విజయవాడ గతంలో ఇచ్చారు, ఆసిఫ్ పాషా గారు చేశారు, ఎంకే బేగ్ గారు చేశారు. విజయవాడ కోటాలు ఈసారి మన ఆసిఫ్ గారికి ఇస్తారు మంత్రి పదవి.
ఉమ్. ఉమ్.
ఇచ్చినా కానీ ఆయన న్యాయపదంగా చేస్తాడు. ఆయన గతంలో చేసిన రిమార్క్స్ ఏం లేవు కదా, మిస్టర్ క్లీన్ కదా ఆయన.
ఉమ్. అవును.
మిస్టర్ క్లీన్ వదులుకొని ఎవరు మనం ఎందుకు ఆదరిస్తాము? సీఎం గారు ఇలా ఎలా ఒప్పుకుంటారు ఆయన? పైగా మొన్న <clears throat> సిద్ధం సభలో కూడా <clears throat> almost అన్నీ అలాటెడ్ అయిపోయినాయి సీట్స్ అన్నీ.
ఉమ్.
ఏదో ఒకటి అర ఏదో ఒకటి అర తప్పితే మిగతా ఆయన్ని కన్ఫామ్ అన్నారు.
ఉమ్.
ఆ మిగతా ఆయన్ని కన్ఫామ్లో మన సీట్ ఉంది విజయవాడ వెస్ట్ది, ఆసిఫ్ గారు కన్ఫామ్, నో డౌట్.
ఉమ్.
అసలు దాని గురించి ఆలోచించక్కర్లేదు. ఆయన బాగా కష్టపడతారు, morning and evening meetings attend అవ్వటం, ఎవ్రీ గడపకి వెళ్ళటం, పర్సనల్గా వ్యక్తుల్ని కలవటం, ఆయన వర్క్ ప్రోగ్రెస్ బాగుంది ఆసిఫ్ గారిది.
ఉమ్.
ఈ మూమెంట్లో మళ్ళీ ఏమైనా చేంజ్ చేస్తే అసలు అసలుకే మోసం వస్తుంది. ఏదో అంటారు చూసారు, కొండ నాలుగు మందేసి ఉండ నాలుగు ఓడినట్టుగా ఆసిఫ్ గారిని వదిలేస్తే ఆసిఫ్ గారు అసెంబ్లీలో గ్యారెంటీకి వెళ్తారు.
ఉమ్. ఉమ్.
That is sure, నా వాక్కు కాదు అది. విజయవాడ వెస్ట్లో మీరు ఏ ముస్లింని కలిసినా, ఏ ప్రజల్ని కలిసినా, విజయవాడ వెస్ట్ ఏ ఎడ్యుకేటెడ్ పర్సన్ని కలిసినా ఆసిఫ్ అంటున్నారు వాళ్ళు. Okay, all the best, జై హింద్.
Right, thank you sir. Sir మీ పేరు?
నా పేరు రుద్రశంకర్ అండి.
శంకర్. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరంటే ఈ పొత్తుల వల్ల వీళ్ళు ఒకరికొకరి సంబంధం లేవండి.
ఉమ్.
మా జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
డెవలప్ అంటే రెండు కరోనా టైంలో రెండు నెలలు రెండు సంవత్సరాలు పోయినా సరే ఇంత డెవలప్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రానున్న కాలంలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు గెలిస్తే ఇంకా మన ఇండియాకే నెంబర్ వన్ ఆంధ్రప్రదేశ్ని ఏంటి గుర్తింపుగా నెంబర్ వన్ పొజిషన్లో తీసుకొస్తాడు. ఇప్పుడు ఉద్యోగాలు నిమిత్తం ఉద్యోగాలు రావట్లేదు, చేయట్లేదు అంటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ గెలిచిన దగ్గర నుంచి ప్రతి విద్యార్థికి, ప్రతి స్టూడెంట్కి మొత్తం చదువుకున్న మొత్తం ఆల్ అందరికీ ఉద్యోగాలు ఒక స్కీమ్గా మన మనకి ఉపయోగిస్తాడని నేను కోరుకుంటున్నాను.
ఉమ్. ఆ, సంక్షేమ పథకాలు ఏమన్నా మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు అందినాయి?
అందుతున్నాయండి.
ఏమేమి అందినాయి?
చేయూత అందింది, చేయూత వస్తుంది, ఆటో ఆటోగా వస్తున్నాయి.
ఇంకేమొస్తుంది?
ఇంకా మా పిల్లలు ఇంకా లేరు, పెద్దోళ్ళు.
మళ్ళీ జగన్ గారు వస్తే బాగుంటుంది అంటారా?
జగన్ గారు వస్తే బాగుంటుంది, డెవలపింగ్ కూడా చాలా బాగుంటుంది.
chandrababu నాయుడు గారు మేమే గెలుస్తాం అంటున్నారు కదా.
మేమే గెలుస్తున్నామంటే chandrababu నాయుడు గారు కరోనా టైంలో కూడా కనపడలేదు, ఆయన పొత్తులతోనే సరిపోయింది. పేదవాళ్ళకి ఏం న్యాయం చేశారు? ఈయన చేసినంత ఐదు సంవత్సరాల్లో ఇంత డెవలప్ చేసి పేదవాడికి రూపాయి ఇచ్చింది లేదు, రూపాయి చూపించింది లేదు. ఆయన ఇచ్చిన పథకాల వల్ల ఏంటి ప్రజలు ఆ డబ్బులతో లేడీస్ చాలా ఇదిగా ఉండి ఏదో వ్యాపారాలు కానీ ఇది కానీ వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు చాలా బాగున్నాయండి.
అన్న మీ పేరు?
కరీమండి
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగనే.
ఎందుకు?
ఈరోజు రాష్ట్రం ఇంత సుభిక్షంగా అభివృద్ధి అభివృద్ధి ప్రదంలో అయితేనేమి, సంక్షేమ ప్రదంలో అయితేనేమి ముందుగడుగు వేస్తుందంటే దానికి ప్రధాన కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కులం, మతం, ప్రాంతం, పార్టీ అనే భేదాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కళ్ళకి పథకాలు అందుతున్నాయంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఉద్దానాల ప్రాజెక్ట్ అయితేనేమి, వెలిగొండ ప్రాజెక్ట్ అయితేనేమి, ఏదైనా సరే ఒక దీర్ఘకాలిక అభివృద్ధి నోచుకుందంటే దానికి ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నేను మచ్చుకు రెండే చెప్పాను, చాలా ఉన్నాయి. ఈ Janasena, Pawan Kalyan, Chandrababu Naidu, B J P, Congress party వీళ్ళు ఎంతమంది వచ్చినా సరే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఆ పీఠం అధిష్ఠించబోతున్నారు.
chandrababu నాయుడు గారు ఏమంటున్నారు అంటే పోలవరం ప్రాజెక్ట్ పేరు చెప్పుకొని డబ్బులు దండుకొని తిన్నారు జగన్ ప్రభుత్వం అని చెప్పి అంటున్నారు. కేంద్రంకి వెళ్ళి డబ్బులు తెచ్చుకొని దీన్ని ఎలా స్పందిస్తారు మరి?
సిగ్గుండాలి chandrababu నాయుడికి, సిగ్గుండాలి. సాక్షాత్తు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే అన్నారు chandrababu నాయుడిని, అరే బాబు నువ్వు పోలవరాన్ని ఏటీఎంగా వాడుకుంటున్నావు, లుత్కూరు గాడివి లుచ్చగాడి వాడు అంటే చారా chandrababu నాయుడు. పోలవరాన్ని ఒక ఏటీఎంగా, పోలవరాన్ని ఒక అవినీతి ప్రాజెక్ట్గా మార్చింది ఎవరంటే chandrababu నాయుడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదు, వీళ్ళు వేరే వేరే పార్టీ వాళ్ళు ఎవరు చేయలేదు. సాక్షాత్తు భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఆ మంత్రివర్గంలో వాళ్ళు కూడా స్థానం పొంది ఆ ప్రభుత్వంలో వీళ్ళు కూడా భాగస్వాములు అయి ఉండి కూడా రెండు వేల పద్దెనిమిదిలో నరేంద్ర మోడీ గారు చెప్పారు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏ ఏ ఏ విషయంతో నువ్వు అంటున్నావు పోలవరం, నువ్వు ముప్పై శాతం పో పూర్తి చేసిన పోలవరాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసి రేపో మాపో నీటిని విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్న పోలవరం ప్రాజెక్ట్ని మొత్తం chandrababu నాయుడు హయాంలో మొత్తం అవినీతి ప్రాజెక్టుగా మార్చింది chandrababu నాయుడు. ఏ ఏ రకంగా అన్నావు నువ్వు? సిగ్గు శరం అనేది ఒకటి ఉంటే, చింతకంచన్న సిగ్గుంటే chandrababu నాయుడు ఆ మాట అనడు.
pawan kalyan గారిపై మీ అభిప్రాయం?
Pawan Kalyan only cinema star, package star, కేవలం chandrababu నాయుడికి ఊడిగం చేయడానికి వచ్చిన ఒక సినిమా స్టారు. chandrababu నాయుడు కాపుల చేత chandrababu నాయుడు కోసం పెట్టిన పెట్టించిన బినామీ పార్టీయే జనసేన పార్టీ.